మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారు 22 సంవత్సరాల నుండి ఈ యొక్క శ్యామలాలంకరణ గడ్డపై ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా వార్షిక మహోత్సవం జరుపుకుంటూ సుమారు 10,000 మందికి అన్న సమారాధన కార్యక్రమం చేసుకుంటూ భక్తుల కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ పసుపు కొమ్ము వెంకన్న స్వామిగా అవతరించారు. ఎవరైనా కూడా భక్తులు వారి యొక్క తీరని కోరికలు, ఏదైనా వివాహం ఆలస్యం అవుతున్నా, ఉద్యోగం ఆలస్యం అవుతున్నా పసుపు కొమ్మును హుండీలో వేసి వారు తమ యొక్క కోరికలు స్వామివారికి తెలియజేస్తే అత్యంత త్వరగా ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి భక్తుల ప్రతీతి. అలాగే ఈ స్వామివారి ఆలయ ప్రాంగణం నందు ప్రతి నెల కూడా మాసాన్నదాన కార్యక్రమము ప్రతి నెల 1000 మందికి భోజనాలు జరుగుతాయి. అలాగే ఈ స్వామివారి ఆలయ ప్రాంగణం నందు నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టుగా ప్రతి వివాహాల సీజన్లో చాలా వివాహాలు కూడా జరుగుతాయి. అలాగే ఈ యొక్క పసుపు కొమ్ము వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో మొక్కులు తీర్చుకుంటారు, స్వామివారికి తలనీలాలు సమర్పించుకుంటారు. అలా ఈ స్వామివారు 22 సంవత్సరాల నుంచి విశేషమైనటువంటి భక్తుల ఆదరాభిమానాలతో వారి యొక్క మనోవాంఛలను నెరవేరుస్తూ అత్యంత వైభవంగా ఈ యొక్క 21వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.